ఈ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సాయంత్రం వేళలో మీ ప్రాంతానికి రావటానికి ప్రత్యేకమైన కారణం ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి తెలియపరచాలన్నది మా ఉద్దేశం. దయతో గమనించండి, ప్రభు అయిన యేసుక్రీస్తు మానవులైనటువంటి మనందరి నిమిత్తమై రెండు వేల సంవత్సరాల క్రితము పరలోకము నుంచి ఈ లోకానికి వచ్చి ప్రపంచం యొక్క నట్టి నడుబొడ్డున మనందరి నిమిత్తమై ఆయన ఈ లోకంలో పుట్టాడు. శరీరధారిగా పుట్టినటువంటి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు మన కొరకే జీవించాడు. భయంకరమైనటువంటి ఘోర మరణమైన శిలువ శిక్షను మన కొరకు భరించి నిష్కల్మషమైనటువంటి రక్తమును మన కొరకు శిలువలో చిందించి మరణించి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచాడు. పరలోకానికి వెళ్ళిపోయాడు. మరలా మన కొరకు రాబోతున్నాడు. గుర్తించండి, యేసు ప్రభును నమ్ముకోవటము మతం మార్చుకోవటం కాదు. యేసు ప్రభును నమ్ముకొనటం కులం మార్చుకోవటం కాదు. గుర్తించండి ప్రియులారా, మన మనస్సును మార్చుకొనుట, మన తలంపులను మార్చుకొనుట, మన జీవన విధానాన్ని మార్చుకొనుట, ఏ చెడు తత్వం అయితే మనలో ఉందో దానిని తీసివేసుకొని మంచి స్వభావాన్ని తీసుకోవటానికి యేసు ప్రభు మనకు ఖచ్చితంగా ఉపయోగపడగలడు. ఇది గుర్తించాలి. ఈ ప్రపంచంలో మరణాన్ని జయించినటువంటి దేవుడు లేడు, ఒక్క యేసు ప్రభు తప్ప. అదేవిధంగా పాపాన్ని జయించినటువంటి దేవుడు లేడు, ఒక్క యేసు ప్రభు తప్ప. ఆ కారణం చేత యేసు ప్రభునందు మనం విశ్వాసం ఉంచగలిగితే పాపం లేని వ్యక్తులుగా మనల్ని తీర్చిదిద్దగలడు. మరణం పైన విజయం కూడా సాధించేటట్టుగా యేసు ప్రభు మనల్ని చేయగలడు. అందుకని యేసు ప్రభు అన్నాడు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం కలిగిన వాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుంచి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని తెలియపరుచుకుంటూ వచ్చాడు. ఆ కారణం చేత మనమందరం కూడా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాం. గమనించండి ప్రియులారా, మానవ జీవితం చాలా స్వల్పమైనది, అల్పమైనది. ఎప్పుడు ఈ లోకాన్ని మనం వదిలిపెట్టి వెళ్ళిపోతామో మనకు తెలియదు. కనుక ఆ పరిస్థితులు మన ముంగిటకు రాకముందే మరణము నుంచి రక్షించగలిగిన ఏకైక దేవుడైన యేసు ప్రభునందు మన విశ్వాసం ఉంచాలని ప్రభు పేరిట మీకు అందరికి మనవి చేస్తూ ఉన్నాం. ప్రార్థించుకుందాం. పరమ తండ్రి, మీకు స్తోత్రాలు. మహాప్రేమ చేత మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకై కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మల్లాపురం ప్రాంతానికి మమ్మల్ని రప్పించి యేసు ప్రభుని గురించి ఈ ప్రాంత ప్రజలకు తెలియపరచడానికి మీరు చూపిన కృపను బట్టి, ప్రేమను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మేమందరం మీ పిల్లలము నాయన. మేమెవ్వరము నశించి నిత్య నరకానికి వెళ్ళటం మీకు ఇష్టం లేదు. కనుక ఈ ప్రాంతానికి మీరు మమ్మల్ని రప్పించి ఈ ప్రాంతంలో మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి తెలియపరచడానికి మీరు ఇచ్చిన అవకాశమును బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలను దీవించండి, మంచి ఆరోగ్యాలు ప్రసాదించండి, వారి చేతుల కష్టాన్ని దీవించండి, రాకపోకల్లో మీ తోడ్పాటునివ్వండి, ప్రాంత ప్రజలకు అందరికీ మంచి ఆరోగ్యాలనివ్వండి, వారి పంట పొలాల విషయంలో కూడా కృప చూపండి, చదువుతున్న పిల్లలకు మంచి జ్ఞానమును ప్రసాదించండి. మరొకసారి ఈ ప్రాంత ప్రజలందరినీ మీ స్వహస్తాలకు అప్పచెపుతూ మీరే కనికరించి దీవించి ఆశీర్వదించి భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించమని లోకరక్షకుడైన యేసునాథుని పేరట ఈ ప్రార్థనను సమర్పించి వేడుకొనుచున్నాం తండ్రి.